అరే దీని ఏదో గింజ.
Hi friends, hi friends, ఇప్పుడైతే మేము మా పిల్లల ఆధార్ కార్డ్ అప్డేట్ చేసుకోవడానికి చేసి రావడానికి వెళ్తున్నాము.
పోతున్నాం.
నాని డ్రెస్ చేంజ్ చేసుకో, నాని
చేసుకుంటా.
డ్రెస్ చేంజ్ చేసుకో, డ్రెస్సులు తీసుకోనండి.
బాయ్.
మా ఆయన అయితే రెడీ అవుతున్నాడు. ఇక్కడ చూడండి, ఆ హెయిర్ని దుయ్యాలి, అది సెట్ అవ్వాలి. ఒక ఆడపిల్లనన్నా అంతసేపు చేయదు, అద్దం కూడా అంతసేపు చేస్తానే ఉంటాడు.
నేనేం చేయను.
చూడండి ఇంకేమేమో చేస్తాను. బీరువా దగ్గరికి వెళ్తున్నాడు. ఏం చేస్తున్నారండి మీరు?
పిల్లల ఆధార్ కార్డు.
హాయ్ చెప్పు.
హాయ్. కానీ కానీ తొందరగా.
ఇప్పుడైతే ఇది ఫ్రెండ్స్, మా పిల్లల్ని అయితే రెడీ చేస్తాము.
వచ్చేసి ఇవే మన బట్టలు వచ్చేసి,
రెడీ చేసి వాళ్ళని ఆధార్ కార్డ్ అయితే తీయడానికి వెళ్తున్నాము.
బట్టలు వచ్చేసి ఇవే.
ఇవేనా? ఇవే బట్టలు అయితే వేసుకుంటారంట వీళ్ళు. రెడీ గారంటే వాడు ఆటలు ఆడుతున్నాడు, వాడు డ్రెస్ కూడా తీసేస్తున్నాడు. అయ్యో సిగ్గుపడుతున్నాడు, సిగ్గుపడుతున్నాడు.
<laughs> చూడండి చూడండి చూడండి.
అరే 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 ఏం కాదు రారా. ఓకే ఫ్రెండ్స్, అలానైతే బట్టలు వేసుకున్నాక మీకు మళ్ళీ వీడియో చూపిస్తా.
హాయ్ ఫ్రెండ్స్,
ఇంత పెద్ద అయ్యిండు ఇంకా అసలుకి బట్టలు వేసుకోవడానికి రాదు. వాడు వేసుకున్నాడు, అయిపోయింది కూడా. నీకు తక్కువ కావాలా? అరే ఇట్లానే ఉండండి రా, బాగుంది. లేవరా పైకి. ఇన్ని రెడీ చేయాలంటే ఇన్ని వేసాలి. ముక్కు తుడుస్తున్నా.
బొట్టు కదా.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే వెళ్తున్నాం. వీళ్ళిద్దరు అయితే ఇక్కడ నిలబడ్డారు, వెళ్ళడానికి రెడీగా ఉన్నారు. అరే మీ ఫ్రెండ్ రా
ఏం లేదు.
నాన్న, ఇప్పుడు ఎక్కడ వెళ్తున్నాం?
ఆధార్ కార్డ్ ఫోటో తెప్పిస్తాను,
మరి మాస్క్ పెట్టుకో.
పెట్టుకుంటా. ఏంది 100 మార్కులు పెట్టుకున్నా.
అట్లా పెట్టుకుంటారా? మా చిన్నోడు చూడండి ఎట్లా పెట్టుకుంటుండో, అంత వస్తలేదు కానీ బొట్టు పోతుందన్నా.
చిన్ని చిన్ని పోయిందా?
ఇప్పుడు పోదాం.
ఇప్పుడైతే తాళం వేసేస్తున్నాడు.
ఇప్పుడైతే
ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాడు.
నీకు ఎవరు కడతలేదా ఫ్రెండ్?
ఇద్దరు పెట్టేసి
ఫ్రెండ్స్ ఇప్పుడు పోదామా?
అక్కడ జిరాక్స్ చెప్పాలి.
Let's go.
జిరాక్స్లు తీపియాలంట. వీళ్ళని బయటికి తీసుకెళ్ళాలంటే ఇన్ని నేషాలు వేస్తారు చూడండి. నాని
ఫ్రెండ్స్ ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాం, అక్కడికి వెళ్ళాక చూపిస్తాం.
నేను వీడియో తీస్తున్నా, నన్ను వదిలేసి పోతారో ఏం చేస్తారో వీళ్ళు చూడాలి. నన్ను వదిలేసి పోతారా ఏంది మీరు? వదిలేస్తారా? అయ్యా వదిలేసి వెళ్ళిపోతారు, వెళ్ళిపోతారు, వెళ్ళిపోతున్నారు. అయ్యో నేను, అయ్యో పోతున్నారు, నిజంగా పోతున్నారు. ఆగారులేండి చూడండి. నేను వెళ్ళి ఎక్కి వెళ్ళడమే, స్టార్ట్ అవ్వడమే. అమ్మో పిల్లి అక్కడ మేమైతే స్టార్ట్ అయిపోయాం, వెళ్తున్నాం చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం మేము, స్టార్ట్ అయ్యాం. ఇక చూడండి, జాగ్రత్త వెళ్ళాలి, రోడ్డు పైన కొంచెం భయం, జాగ్రత్త వెళ్ళాలంతే.
ఫ్రెండ్స్ అక్కడ ఫ్యాక్టరీ ఉంది, అక్కడ ఫ్యాక్టరీ ఉంది.
చూడండి ఫ్రెండ్స్, మా ఆయన డ్రైవ్ చేస్తున్నాడు. నేను మాట్లాడడానికి మాత్రమే మాస్క్ తీసిన, నన్ను చూసిందంటే తిడతాడు.
మమ్మీ ఫ్యాక్టరీ చూపి.
అంటే లంచ్ టైం 12కి లంచ్ ఉంటుంది. సో అందుకనే మేము 3కి స్టార్ట్ అయ్యాము. ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నాము. ఫ్రెండ్స్ ఇక్కడ గుర్రాలు ఉన్నాయి.
అయితే కూరగాయలు, పండ్లు అన్నీ ఇక్కడ అన్నీ దొరుకుతాయి.
బొమ్మలు
ఇదైతే షాపూర్ మార్కెట్. మేము
మేము
ఎప్పుడైనా ఇట్లానే ఇక్కడనే కూరగాయలు తీసుకుంటాం మేము. ఇదంతా మార్కెట్ జరుగుతుంది. నేను మళ్ళీ చూపిస్తాం. మార్కెట్లో ట్రాఫిక్ ఉంది బాగా. మేమైతే ఇక్కడనే సామాన్ అది తీసుకొస్తాం. ఇదంతా షాపూర్ మార్కెట్. మార్కెట్ అంతా వెనక వెళ్ళిపోయింది. ఇప్పుడు మేమైతే ఆధార్ కార్డుకి వెళ్తున్నాం కదా, అదైతే వచ్చేసింది. ఆధార్ సెంటర్కి అయితే వచ్చేసాము. అదిగోండి, అక్కడ ఇక్కడైతే జిరాక్స్ తీసుకుంటారంట. అదే ఆధార్ సెంటర్ అయితే. ఇక్కడ జిరాక్స్ తీసుకుంటాం ఫ్రెండ్స్. ఇక్కడైతే జిరాక్స్ తీపిస్తాడంట. అది పిల్లల జిరాక్స్ తీయడానికి తీస్తున్నాడు. జిరాక్స్ సెంటర్ అయితే ఇక్కడే. ఇక్కడ జిరాక్స్లు అన్నీ తీస్తారు. ఏమైనా అప్డేట్ ఉంటే కూడా చేస్తూ ఉండొచ్చు. ఇది జిరాక్స్ సెంటర్. జిరాక్స్ తీయడానికి అయితే ఇచ్చాం. దీనిలోంచి వస్తాయి జిరాక్స్. చిన్ను చిన్ను ఏం చేస్తున్నారు ఆడ? చిన్ను చిన్ను ఏంటి నాని అది చెప్పవా? బయటికి వస్తే సైలెంట్గా ఉంటాడు, ఇంత సైలెంట్గా ఉంటాడు. ఇంట్లోనేమో ఫుల్ అల్లరి చేస్తాడు. ఇవి జిరాక్స్లు అయితే అవుతున్నాయి, అయిపోయినాయి. ఇది తీసుకొని వెళ్ళి అక్కడ ఇవ్వాలి. ఇస్తే అంటే మా అబ్బాయికి 5 years వరకు చిన్నపిల్లల ఆధార్, బాల ఆధార్ అని ఉంటుంది. సో అది మనం ఇప్పుడు మార్పిస్తున్నాం అనమాట. ఇప్పుడు 6 years వచ్చాయి కదా, అందు గురించి. అబ్బో ఎంత భయపడుతున్నాడో, మేము లేకుంటే ఏడి కూడా అస్సలు ఇంట్లోనే కూర్చుంటాడు. చిన్న చిన్న అక్కడ వస్తున్నాడు.
నీ నుదుటి రేఖలపై సంతకమే
ఇదే మన ఆధార్ సెంటర్.
మా చిన్నోడు ఫస్ట్ సంతకం చేస్తున్నాడు. ఆధార్ కార్డు పైన మార్పియడానికి సంతకం చేస్తున్నాడు.
Super
super daddy.
7
Super.
నీ నుదుటి రేఖలపై సంతకమే చేస్తున్నా.
ASH నాయనా రాయ్ రాయ్ ASH VATI మీరు రాసి రాయ్.
రాయ్ రాయ్ రాయ్.
ఏ మీ అత్తమ్మల ఇంటికే వస్తేమంటారు.
ఫస్ట్ చిన్న ఇటు చూడరా, సక్సెస్ మంచిగా పెట్టిన. ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాం, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది వెయిట్ చేస్తున్నాడు వీడు.
ఇక్కడ ఇక్కడ
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, చెప్పు, హాయ్ చెప్పు. ఇంటికి పోయినాక చెప్తాడంట ఆడు, ఇప్పుడు చెప్పడంట హాయ్. చిన్నాని మమ్మల్ని పిలుస్తారంట, పిలిచినప్పుడు వెళ్ళాలి. నాని అయ్యో అయ్యో వీడియో తీస్తున్నాడు. సిగ్గు అవుతుందంట ఈయనకి, సిగ్గు అవుతుందంట. హాయ్ చెప్పు,
హాయ్
మంచి చెప్పు, హాయ్ మంచి చెప్పు,
చెప్తున్నాను కదా. హాయ్.
హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. ఏ నాని అయ్యో వాళ్ళు పిలుస్తారంట, పిలిచినాక మళ్ళీ చేస్తారు.
ఏంట్రా మాస్క్ ఏంట్రా?
ఫ్రెండ్స్ ఇప్పుడైతే అయిపోయింది, మేము మీ సేవలు అన్నీ అప్డేట్ చేసినాం, అన్నీ అయిపోయింది. ఇప్పుడైతే బయటికి వచ్చినాం.
పూనిగల్
కొంచెము విత్ బర్త్ సర్టిఫికేట్ ఏదో ప్రాబ్లం ఉంది, ఇద్దరిది ప్రాబ్లం ఉంది, స్పెల్లింగ్ మిస్టేక్స్ అవి చెప్పి అలా అంటున్నారు. కుత్బుల్లాపూర్ వెళ్ళాలంటారు, చూడాలి ఎక్కడ వెళ్ళాలో. ఎక్కడ వెళ్ళాలి?
కుత్బుల్లాపూరే, కుత్బుల్లాపూరే.
కుత్బుల్లాపూర్ అంట ఫ్రెండ్స్.
వెళ్దామా మరి? వెళ్దామా?
ఎస్,
చూడండి ఫ్రెండ్స్, ఇదిగో మా చిన్న అబ్బాయికి అయితే Full అష్టకు వచ్చింది.
this time of no.
అది ఫింగర్స్ సరిగా ఇట్లా పెడతాం కదా, ఆ ఫింగర్స్ అవన్నీ సరిగా బాగాలేవు. తుడిచి తుడిచి పెట్టిండు, చాలా అలసిపోయిండు. సంతకాలు చెక్ల పైన సంతకాలు పెట్టినట్టు ఫుల్ చెక్స్ పైన సంతకాలు పెట్టిండు, ఫుల్ అలసిపోయిండు బాగా.
అరే ఏంట్రా
అలసిపోయినావా? అలసిపోయినావా?
నేను చెప్పులు రాసినావు. మాస్క్ మాస్క్
ఫ్రెండ్స్ చూడండి, ఇదో అయిపోయింది ఫ్రెండ్స్.
టాటా చెప్పు.
ఎవరు నువ్వు? ఎవరు?
ashwanth.
అశ్వంత.
పోదామా?
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాం. మళ్ళీ అక్కడికి ఏదో వెళ్ళాలంటున్నారు, చూద్దాం. వెళ్తే అక్కడ కూడా వీడియో తీస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వర్షం పడేటట్టుంది, అందుకే ఇంటికి వెళ్ళిపోతున్నాం. మనము అక్కడికి కుత్బుల్లాపూర్ వెళ్దాం అనుకున్నాం కదా, అది క్యాన్సిల్ అయితే అయిపోయింది, టైం కూడా అయిపోయింది. అందు గురించి ఇంటికి వెళ్ళిపోతున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇంటికి వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం.
మమ్మీ జిలేబీ జిలేబీ.
తొందరగా ఏదో ఒకటి.
ఫ్రెండ్స్, ఇక్కడైతే ఆపాడు, మిర్చీలు అయితే తీసుకుందాం. పట్టుకో ఇట్లా.
ఆడ వెనుక వస్తాడు పో నాన్నగారు.
ఫ్రెండ్స్, ఇంటికైతే వచ్చేసాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్.